హనుమకొండ-ఏటూరునాగారం నూట అరవై మూడు జాతీయ రహదారిని సమ్మక్క సారలమ్మ జాతీయ కారిడార్గా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు మంత్రి సీతక్క అన్నారు. రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే మహాజాతరకు శాశ్వత ఏర్పాట్లే లక్ష్యంగా మేడారంలోని అతిథి గృహంలో అధికారులతో మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో మొక్క నాటి స్థానిక రైతులకు మొక్కలు పంపిణీ చేశారు. వచ్చే పర్యాటకులు, భక్తులను ఆకర్షించేలా చిహ్నాలు, చారిత్రాత్మక ప్రదేశాల గురించి తెలిసే విధంగా థీమ్స్ను ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. జాతరకు వచ్చే మార్గంలో రహదారులకు ఇరువైపులా పండ్ల చెట్ల పెంపకం చేపట్టాలని ఉద్దేశంతో రైతులకు పండ్ల చెట్ల పెంపకంపై అవగాహన కల్పిస్తున్నామని మంత్రి వివరించారు.
ఈరోజు రివ్యూ యొక్క ప్రత్యేక ఉద్దేశం సమ్మక్క సారలమ్మ ప్రాంగణాల్లో స్మృతివనం కావచ్చు, అదే విధంగా క్యూలైన్ డెవలప్మెంట్ కావచ్చు, వచ్చిపోయేటువంటి భక్తులకు కూడా కాటేజెస్ నిర్మాణం గాని పార్క్స్ గాని ఇవన్నీ రాబోయే కాలంలో నిర్మాణం చేయాలని ఒక ప్రాథమిక నిర్ణయానికి రావడం జరిగింది. మీ అందరి సహకారంతో సమ్మక్క సారలమ్మ సన్నిధిలో మంచి అద్భుతమైనటువంటి అభివృద్ధిని చేసి భక్తులకు అదేవిధంగా టూరిస్టులకు ఆకర్షణీయంగా ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని, భక్తిని పెంపొందించే విధంగా రాబోయే కాలంలో మేము కట్టడాలు నిర్మించబోతున్నాం.